Welcome to I T D news channel. N T R జిల్లా ఏకొండూరు మండలం కొత్తరేపూడి గ్రామ వాస్తవ్యులు శ్రీ అలవాల సుబ్బారెడ్డి పద్మజ దంపతుల కుమారుడు సాయి కుమార్ రెడ్డి ఇరవై ఏడవ జన్మదినాన్ని పురస్కరించుకుని తిరువూరు పట్టణంలోని భగవాన్ శ్రీ రమణ మహర్షి స్వచ్ఛంద సేవా సంస్థలోని దివ్యాంగులకు అన్నదానం నిర్వహించారు. వారికి ఆశ్రమ నిర్వాహకులు కృతజ్ఞతలు తెలియజేశారు.
అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు, ఇదే ఇదే కుహు స్వరాల కానుక మరో వసంత గీతిక జనించు రోజు.
ఆహా, ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, ఆహా, తన పల్లవి పాడే చల్లని రోజు.
మాట పలుకు తెలియనిది మాటున ఉండే మూగమది, కమ్మని తలపుల కావ్యమయే కవితలు రాసే మౌనమది.
రాగల రోజుల ఊహలకి స్వాగతమిచ్చే రాగమది, శృతిలయలరగని ఊపిరికి స్వరములు కూర్చే గానమది.
ఋతువుల రంగులు మార్చేది కల్పన కలిగిన మది భావం, బ్రతుకును పాటగా మలిచేది మనసున కదిలిన మృదునా.